ఒక మహిళ ఆత్మహత్య చేసుకుంది. ఎందుకు అని అంటే అవమాన భారం భరించలేక. తన మీద వేసిన బంగారము దొంగతనం ఏదైతే కేసు ఉందో ఆ కేసు తాలూకు విచారణకి పోలీస్ స్టేషన్కి వెళ్ళొచ్చిన తర్వాత భార్యాభర్తలు ఇద్దరూ విచారణకి హాజరయ్యారు. ఆ విచారణకి హాజరైన మరుసటి రోజే ఆవిడ సూసైడ్ చేసుకుంది. అసలు ఆ బంగారం దొంగతనం తన మీద ఎలా పడింది, ఎవరు ఈ నింద వేశారు, ఎందుకు ఆవిడ ఆత్మహత్య చేసుకుంది, అసలు ప్రస్తుతం ఇంటర్నెట్లో వైరల్గా మారిన ఆవిడ సూసైడ్కి సంబంధించి ఏదైతే ఆడియో క్లిప్ ఉందో దాంట్లో ఎవరితో తను మాట్లాడింది, ఈ వివరాలన్నీ ఇప్పుడు తెలుసుకుందాం.
గరకపాటి వాళ్ళ బిడ్డ కొడుకు బర్త్డేకి మేము వెళ్ళినాం. వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చిర్రు.
అరే అరే ఈ గరకపాట.
ఆ! నా రావణపేటలో తిరుగుతుంటాడు చూడు. ఎంపీటీ మాజీ ఎంపీటీసీ గరకపాటి.
ఆ, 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 ఆ.
హ్మ్. సరే తీ తీ తీసిర్రు పెట్టిర్రు మర్యాదగా మాట్లాడితే అది వేరుంటది.
ఉమ్,
ఎట్లా పడితే అట్లా మాట్లాడుతుండు మొన్న నైట్ ఫోన్ చేసి.
ఉమ్.
ఇన్నేళ్ళ నుంచి బయట పడలేదు. నిన్న స్టేషన్ నుంచి రాంగానే ఈ ఇంటి దగ్గరకొచ్చి అడుగుడు, వాళ్ళొచ్చుడు, వీళ్ళొచ్చుడు. ఏమైంది? ఏమైంది? ఏం కథ? ఊర్లో ఎవ్వరికి తెలవదన్న. నేను ఎట్లుంటానో కూడా తెలవదు. గ గట్లనే ఎప్పుడన్నా పోయినా కూడా ఎవరమ్మా నువ్వు అని అడుగుతారు తప్పించి ఏది తెలియంది గిట్లా బయటకేస్తే ఏందన్నట్టు.
అదే.
ఇప్పుడు నేను ఇవాళ చచ్చిపోతా, వాని మీదనే కేసేస్తాను నేను.
ఉమ్,
ఇప్పుడు ఉట్టిగా చచ్చిపోయినా కూడా సరే దొంగతనం చేసింది చచ్చిపోయిందని అని అంటారు. ఏదో ఒకటి ప్రూఫ్ ఉండాలి కదా.
ఉమ్, ఉమ్,
అంతే మరి. ఇప్పుడు అందుకనే మీకు ఇట్లా ఫోన్ చేస్తే వాళ్ళంట అది ఏంది ఫోన్ ట్రాప్ చేస్తారంటే చెయ్యమనే చెప్పినాం.
ఉమ్.
కనీసం ఇదన్నా ఉంటుందని చెప్పేసి అంతే కదన్నా.
ఇప్పుడు నరేష్ లేడరా?
ఉన్నాడు ఎందుకు లేడులే కానీ ఆయన ఇప్పటిదాకా నా కోసం మెల్కొని మెల్కొని ఉండి ఎట్లా అనిపిస్తుందన్నా.
వద్దు వద్దు, నువ్వు అవన్నీ పెట్టుకున్నాను మాట్లాడదాంలే.
కాదన్నా, పెళ్లి చేసుకుని పన్నెండేళ్ళు అయింది నాకు.
ఆ,
ఎవ్వరి దగ్గర ఒక మాట పడలేదు. మా ఆయన కనీసం మా ఆయన కూడా ఒక్కరితో ఒక మాట పడ్డది లేదు.
అరే నాన్న, వాళ్ళు అనుమానించి ఉమ్, ఉమ్,
ఎవరో వచ్చి బట్ టార్గెట్ చేసిండు ఇక. ఇప్పుడు అమ్మాయి కూడా ఎంతసేపు ఏమంటుందంటే మా అమ్మ వాళ్ళు, మా అత్తమ్మ, మా చుట్ మా ఫ్రెండ్స్, నేను నేను ఒక్కదాన్నే అన్న బయట బయట అమ్మాయిని.
ఉమ్, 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 ఉమ్.
అట్లా ఇగో నేను చేస్తే మాత్రం వాని మీద కేసు వేయరన్న. ఇది ఒక్కటి తీసుకుపోయి పిఎస్లో ఇచ్చేసి అంతే ఇక.
వద్దు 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 నాన్న, నువ్వు అట్లాంటి పని చేసుకోకు,
ఇది తీసుకుపోయి పిఎస్లో ఇచ్చేసి ఇగో ఇగో చూడన్న కులం తక్కువ అని ఏదో చేస్తుర్రు, ఆడదాకా తీసుకోబోతుర్రు.
అట్లాంటి పని చేసుకోకు. ఆ,
వాడేం లేదు, వాడేం లేదు కాదన్న.
అటువంటిది ఏది జరగదు, మేము మాట్లాడతాం.
వాడొక్కటే మా ఊర్లోకి వచ్చి గుళ్ళ మొత్తం తడిబట్టతోటి దీపం ఆర్పాలి, మా ఆయన కాలు మొక్కాలి గంతే. వాందేం మేము ఆస్తి అడుగుతలేం, మేము అడుగుతలేం గంతే. నాకు ఎట్లా అనిపిస్తుంది అన్న, అసలు ఉండబుద్ధి నాకు ఉండబుద్ధి కూడా అయితలేదు.
నువ్వు ఎటువంటి నరేష్కి నరేష్కి వద్దు. నేను మాట్లాడతా నేను మాట్లాడతా నాకు వదిలేయ్. నిన్న మొన్ననే కదా జరిగింది, ఆదివారం అంటున్నారు కదా.
అదే మొన్ననే కానీ ఎట్లయినా అన్న ఒక మాట వస్తే ఎంత బాధ అనిపిస్తుంది నాకు తెలుసు.
అదే ఇక పది మందిలో మనం ఇంకా మన గప్చుప్గా మన పని మనం చేసుకుంటూ మనంతలో మనం ఉంటున్నప్పుడు ఇటువంటి వచ్చినప్పుడు జర ఎవరికి అనిపిస్తుంది నాన్న.
ఆ, ఎవరు వచ్చి మాట పడితే ఎట్లా అనిపిస్తుంది.
yadadri bhuvanagiri జిల్లా రామన్నపేట మండలం సిరిపురం గ్రామం. ఇక్కడ ఈ గ్రామంలో రాపోలు నరేష్ అలాగే రమ్య దంపతులు నివసిస్తున్నారు. వారికి ఇద్దరు పిల్లలు ఉన్నారు. అయితే రాపోలు రమేష్ భార్య వాళ్ళ బంధువుల ఇంటికి ఒక బర్త్డే ఫంక్షన్కి వెళ్ళింది. అది ఎక్కడ అంటే హయత్ నగర్ మండలం మునగనూరు రామానుజ కాలనీలో ఫంక్షన్ ఉంటే వెళ్ళింది. సో యథావిధిగా ఫంక్షన్కి వెళ్ళిన తర్వాత అక్కడ కాస్త లేట్ అయింది కాబట్టి ఆ రోజు రాత్రి అక్కడే ఉండిపోయారు. మరుసటి రోజు ఉదయం తిరిగి సిరిపురం గ్రామానికి చేరుకుంది. అయితే ఎవరి ఇంట్లో అయితే ఫంక్షన్కి వెళ్ళారో ఆవిడ మానస అనే మహిళ. సో మానస నరేష్కి ఫోన్ చేసింది, అంటే రమ్య భర్తకి ఫోన్ చేసింది. రమ్య ఇక్కడి నుంచి తిరిగి వచ్చాక మురళి అనే వ్యక్తి కుమారుడికి సంబంధించిన బంగారపు చైన్ పోయింది. సో ఆ చైన్ రమ్యనే తీసింది అని అనుమానిస్తున్నారు అని చెప్పేసి వివరం చెప్పింది. ఈ ఫోన్ కాల్ కట్ అయిన వెంటనే రమ్య భర్త నరేష్కి పోలీసులు ఫోన్ చేశారు హయత్ నగర్ నుంచి. సో ఈ బంగారం దొంగతనం ఏదైతే జరిగిందో ఆ విషయంలో రమ్యనే అనుమానిస్తున్నారు అని చెప్పేసి పోలీసులు చెప్పారు. పైగా విచారణకు కూడా రావాలని చెప్పేసి రమ్య భర్త నరేష్కి అలాగే రమ్యకు కూడా చెప్పడం జరిగింది. సో వెంటనే రమ్య అలాగే రమ్య భర్త నరేష్ ఇద్దరూ కూడా హయత్ నగర్కి విచారణకి వెళ్ళారు. విచారణకి వెళ్ళిన క్రమంలో మురళి కూడా అక్కడికి విచారణకి వచ్చాడు. ఈ విచారణ సమయంలో మురళి ఉండటం ఒక ఎత్తు అయితే, తను ఈ బంగారం నువ్వే దొంగతనం చేశావు, బంగారం తిరిగి ఇచ్చేసేయ్, దొంగతనం చేసినట్టు ఒప్పుకో, లేకపోతే రౌడీల చేత కూడా కొట్టించే స్తోమత సమర్థత నాకుందని చెప్పేసి రమ్యని అలాగే నరేష్ని ఇద్దరిని బెదిరించడం, పోలీస్ స్టేషన్లో పోలీసులు ముందే బెదిరించడం జరిగిందని చెప్పేసి కూడా ఆ ఫోన్ కాల్లో రమ్య తన అన్నతోటి చెప్పడం జరిగిందనమాట. సో ఇంకో ఇంకొక అంశం ఏంటంటే పోలీసులు కూడా ఇక్కడ రమ్యని నువ్వు ఈ బంగారం తీస్తే ఇచ్చేసేయ్, తీస్తే ఒప్పుకో, ఏం పర్లేదు, నీకు కావాలంటే ఎదురు డబ్బులు ఇప్పిస్తాము, బంగారం మాత్రం ఇచ్చేసేయని ఒత్తిడి చేయడం మొదలుపెట్టారు. సో ఈ విచారణ పూర్తయింది. నేను దొంగతనం చేయలేదంటే చేయలేదని చెప్పేసి రమ్య గట్టిగా చెప్పింది. ఎందుకంటే రమ్య దొంగతనం చేయలేదు అని చెప్పేసి మొదటి నుంచి చెప్తున్నమాట. సో ఈ క్రమంలో రమ్య అలాగే నరేష్ ఇద్దరు స్వగ్రామం సిరిపురానికి వచ్చేసారు. వచ్చిన తర్వాత వీరిది బేసికల్లీ ఏంటంటే చేనేతకి సంబంధించిన కుటుంబం. సో ఇంట్లో మగ్గాలు ఇవన్నీ ఉంటాయి, అలాగే చేనేతకి సంబంధించిన వస్త్రాలు, అలాగే నూలు ఇవన్నీ ఉంటాయి. రమ్య ఈ చేనేత అద్దకాల్లో ఏదైతే నైట్ ఆఫ్ అనే కెమికల్ని వాడతారో ఆ కెమికల్ని తాగేసింది. తాగిన తర్వాత తాను ఇలా సూసైడ్ చేసుకోవడానికి ప్రయత్నించానని, నైట్ ఆఫ్ కెమికల్ తాగేశానని తన భర్తకు కూడా చెప్పింది. వెంటనే రమ్య భర్త నరేష్ ఆమెని నారాయణపేట హాస్పిటల్కి, ప్రభుత్వ ఆసుపత్రికి తరలించాడు. చికిత్స నిమిత్తం తీసుకువెళ్ళాడు. అయితే చికిత్స పొందుతూ రమ్య మృతి చెందింది. కానీ ఈ క్రమంలో రమ్య భర్త నరేష్ మాత్రం ఈ విషయాన్ని చాలా తీవ్రంగా ఖండించాడు. తన భార్య పోలీస్ స్టేషన్లో తాను దొంగతనం చేయలేదని ఎంత చెప్పినా పోలీసులు కూడా విశ్వసించలేదని, అలాగే మురళి కూడా బెదిరింపులకి పాల్పడ్డాడని చెప్పేసి కూడా తాను చెప్పుకురావటం జరిగింది ఈ క్రమంలో. అయితే ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే, ఎవరైనా సరే దొంగతనం చేశారా చేయలేదా అని చెప్పేసి నిర్ధారించుకోవడానికి ఒక వాళ్ళ ఇంట్లో వెతకడం కానీ, లేకపోతే ఆ రోజు ఏం జరిగిందా చెక్ చేసుకోవడం కానీ, ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవడం కానీ చేయాలి. కానీ ఆ చెకింగ్ ఏవి చేసుకోకుండానే మొత్తం అంటే రమ్య ఖచ్చితంగా దొంగతనం చేసేసింది అనే విధంగా ఆవిడని అవమానకరంగా మాట్లాడడంతో ఆవిడ తీవ్రమైన డిప్రెషన్లోకి వెళ్ళింది. రెండు మూడు రోజుల పాటు ఇదంతా కొనసాగినట్టుగా, అంటే తను ఉండే గ్రామంలోనే తన చుట్టుప్రక్కల వాళ్లే తనని ఒక దొంగగా చూశారు అని చెప్పేసి ఆవిడ చాలా మదన పడుతూ కూడా ఆ ఫోన్ కాల్లో వివరించడం జరిగింది.
వాళ్ళకొద్దన్న ఇదొక్కటి నువ్వు పోలీసులకి వాడినైతే ముప్పు తిప్పలు పెట్టాలి. నేను చేయబట్టి కాదు, నేను చేయబట్టి మా ఆయన సఫర్ అవుతుండు.
లేదు నాన్న, ఒకసారి మాట్లాడిపి అంటున్నా. వద్దు వద్దు నాన్న, మాట్లాడతావు వద్దు, మేము మాట్లాడతాం, అటువంటి ఏం చేసుకోవద్దు నువ్వు.
ఇన్నేళ్ళు ఎవరితోటి ఒక్క
అరే ఇది చాలా చిన్న విషయం నాన్న, అట్లా నువ్వు ఏం చేసుకోవద్దు, తప్పు అది అట్లా.
అది ఆయనకు దొరికి
మేము మేము మాట్లాడతాం, మేము అందరం ఉన్నాం కదా.
అది ఆయనకు దొరికినా ఏం లేదు, ఇంకెవరికన్నా దొరికినా ఏం లేదు, నా పేరు బదనామైనా ఏం లేదు. నాకు అసలు ఉండబుద్ధి అయితే లేదన్నా.
లేదు నాన్న, వద్దు, అట్లా అనుకోకు, అట్లా అనుకోకు. ఒకసారి మాట్లాడదాము, నువ్వు ఒకసారి నరేష్తో మాట్లాడిపి.
ఎందుకు మీకు చెప్పాలనిపించింది మొన్నటి నుంచి.
సరే సరే
అందుకే ఇప్పుడు ఫోన్ చేసిన.
సరే నాన్న, మేము మేము మాట్లాడతాము, మేము అందరం ఉన్నాం, మాట్లాడతాము. అట్లా చేసుకోవద్దు నాన్న, చెల్లె బాధపడకు, బాధపడకు చెల్లె, మాట్లాడతాం రా, ఇది పెద్ద విషయం కాదు.
వద్దన్నా.
ఎందుకు సరే మీరు పోయినారు, అక్కడ ఉన్నారు, దానివల్ల ఆ,
అట్లా కాదన్నా, ఇప్పుడు ఉన్న వాళ్ళు అందరి మీద వేస్తే అది వేరు, ఒక్కదాన్ని మీద వేస్తే ఎట్లుంటుందన్నా.
మాట్లాడతాం చెల్లె, మాట్లాడతాం రా.
నేను ఎవరితో ఒక్క మాట వల్ల ఎవరితో ఎందుకు, కనీసం మా ఆయన కూడా నన్ను ఒక్క మాట అనడు, అస్సలే అనడు.
దాని అదే అదే
ఏదన్నా అన్నా కూడా ఆయన ఏమంటే బాధపడతాడు. అట్లా ఆయన ఇజ్జత్ని తీస్తే నాకు ఎంత బాధ అనిపిస్తుంది.
వద్దు వద్దు, ఏ బాధపడకు నాన్న, బాధపడకు, బాధపడకు.
సరే తక్కువ కులం తెచ్చి పెళ్లి చేసుకుందంట అని అప్పుడు బయటపడ్డా అదేమనిపించదు.
మాట్లాడతా, మాట్లాడతా.
కానీ ఎవడో వచ్చి ఎక్కడో కేసు ఊర్లో అందరికి తెలిసిపోయిందన్న.
తాను పెళ్ళైన పన్నెండేళ్ళు పదమూడేళ్ల కాలంలో ఎప్పుడు వేరే వాళ్ళకి ఇంత విషయంలో కూడా బయట పడలేదని, అయితే తాను ఈ దొంగతనం ఘటన వల్లనే పది మంది కళ్ళల్లో పది మంది నోళ్లల్లో పడాల్సి వచ్చిందని చెప్పేసి తాను తీవ్రమైన వేదనకి గురైంది. దీనివల్లనే రమ్య సూసైడ్ చేసుకునేంత వరకు కూడా వెళ్ళినట్టుగా ఆ ఆడియో కాల్ వల్ల మనకు తెలుస్తుంది. ఆ ఆడియో కాల్లో తను తన అన్నతోటి మొత్తం వివరాలన్నీ చెప్తుంది. తన అన్న ఎంత వారించినా కానీ, అంటే సూసైడ్ చేసుకోవద్దు, పది మందిని కూర్చోబెట్టి మాట్లాడదాం, అసలు ఏం జరిగిందో తెలుసుకుందాం అని చెప్పేసి చెప్పే ప్రయత్నం చేసినా కానీ ఈ రికార్డ్ కాల్ రికార్డ్ తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో ఇవ్వండి, నేను ఈ తనువు చాలిస్తున్నాను, ఈ జీవితం నాకొద్దు, ఈ అవమాన భారమైన జీవితాన్ని నేను మోయలేను అని చెప్పేసి రమ్య పదే పదే చెప్పడం జరిగింది. అయితే తన అన్న ఈ సూసైడ్ అటెంప్ట్ మాత్రం మానుకో, అంటే అంటే ప్రాణాలు తీసుకుంటే సమస్యలు పరిష్కారం కావు అని చెప్పే ప్రయత్నం చేసినప్పటికీ రమ్య ఎక్కడ వినిపించుకున్నట్లుగా అయితే మనకి ఆ ఆడియో కాల్లో అస్సలు కనిపించదు. పైగా ఇంకొకటి ఏంటంటే తన భర్తకి ఖచ్చితంగా ఆ వ్యక్తి ఎవరైతే మురళి అనే అతను ఉన్నాడో తను క్షమాపణ చెప్పాల్సిందే అన్నట్టుగా కూడా రమ్య ఆ కాల్లో డిమాండ్ చేయటం కూడా మనం వినొచ్చు. సో మొత్తానికి ఒక ఘటన, ఓ చిన్న దొంగతనం ఓ నిండు ప్రాణాన్ని తీసింది. బంగారం పోయింది అనే నిందతోటి బంగారం లాంటి జీవితాన్ని నాశనం అయ్యేలాగా చేశారు. అయితే ఇది కావాలని చేశారా, లేకపోతే పట్టుదలకి పోయి చేశారా, లేదా ఒకళ్ళని అవమానిద్దామని చేశారా, ఏదన్నా కానీ ఒక నిండు జీవితం బలైంది. ఇద్దరు పిల్లలు తల్లి లేని పిల్లలుగా మారిపోయారు. ఒక వ్యక్తికి వేదనని మిగిల్చింది ఈ ఘటన. సో ఈ ఆడియో కాల్ని కూడా మీరు ఒకసారి వినొచ్చు.
మనం తీసిందెంతో తీయదెంతో ఎట్లుంటే చెప్పండి ఊళ్ళో తెలిస్తే. ఒక్కటేనా వాడు రావాలి, మా ఊళ్ళో గుళ్ళు ఎన్ని ఉన్నాయో అన్ని గుళ్ళు తడి బట్టతో తిరగాలి, దీపం ఆర్పాలి, అందరి ముందు మా ఆయన కాలు మొక్కాలి, వాడు వాని భార్య, అంతేనా?
హ్మ్. నే- నేను మాట్లాడతా. ఒక
అన్న నువ్వు ఇది రికార్డ్ చేసుకొని చెప్పు పిఎస్కి ఇచ్చేసిన తర్వాతకి.
నా దాంట్లో రికార్డింగ్ ఆప్షన్ లేదు నాన్న. నువ్వు ఎటువంటి ఇది చేసుకోవద్దు. నాకు ఒక్కసారి నరేష్తో మాట్లాడిపి. నేను మాట్లాడు
ఎవరితోటి వద్దు. మా ఆయన ఇ- ఇప్పటికే చాలా బాధపడుతుంది.
నేను మాట్లాడుతున్నాను.
నేను
నాకు ఒక్క అవకాశం ఇయ్యి. ఒక్క అవకాశం ఇయ్యి.
నేనే ఏ నా నా కాదు, నా గురించి నా గురించి ఏం చేసినా ఏం కాకపోగాని నేను ఆయన కోసం నేను అసలే తట్టుకోలేను.
నువ్వు నువ్వు నాకు విషయం చెప్పి ఏమంటే ఏదంటే నేను ఎట్లా?
నా కోసం ఆయన ఎంతో సఫర్ పడ్డాడు, ఇంకా పడిపియాల్సిన అవసరం కూడా నాకేం లేదు.
ఆ, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. వేరే ఎటువంటి వద్దు.
నా పిల్లల్ని మా ఆయన చూసుకుంటాడన్న. నేనెంత ప్రేమనో నా పిల్లలు అంత ప్రేమ. మా ఆయనకు నేను మా ఇప్పుడు పోయి మాట అడుగుతా.
వద్దు.
పిల్లల్ని మా ఆయన మంచిగా ఉండాలి. నువ్వు ఇంకోటన్నా, మా ఆయనని కొంచెం చూసుకో అన్న. మా ఆయనకేం కాకుండా
అరే వ- వద్దమ్మా అట్లా ఏ నువ్వు ఏందిరా వద్దు.
మా ఆయనకి ఏ అసలు ఏది కాకుండా చూసుకోవాలన్న జర. మా అత్తమ్మ వాళ్ళకు కూడా చెప్పురా అప్పుడప్పుడు చూసుకోమని.
అరే వద్దు నాన్న, నువ్వు ఎటువంటి ఏం చేయకొద్దురా.
అన్న సరేనా, ఉంటా.
నువ్వు నరేష్ నువ్వు నరేష్కి ఫోన్
ఉంటా అన్న, నేను మా ఆయనతోటి మాట్లాడుకోవాలి.
నరేష్కి.
దీనికి సంబంధించి ప్రస్తుతం పోలీసులు కేసు నమోదు చేసుకుని విచారణ కూడా చేపట్టారు.